ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికెన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. జై శ్రీరామ్. ఇందాక మనం ఇంతకుముందు అనుకున్నట్లుగా ఇప్పుడు బ్రహ్మదేవుడి యొక్క వాసుదేవుడి లీలా విశేషాలన్నింటినీ కూడా బ్రహ్మదేవుడి దేవతలకు చెప్పాడు. ఇప్పుడు ఈ మైత్రేయుడు విదురుడికి జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. ఆ చెప్పే క్రమంలో మైత్రేయ మహాముని విదురుడికి హిరణ్యాక్ష హిరణ్య కశిపుల వృత్త విషయాన్ని చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? మహానుభావ, దక్ష ప్రజాపతి ఉన్నాడే, ఆయన కూతురు పేరు దితి. ఆమె మనసులో చాలా కాలంగా నాకు సంతానం కావాలి అని కోరిక కలిగింది ఆమెకి. ఆ మన్మధుడి యొక్క పుష్పబాణాలు ఆమె హృదయాన్ని అల్లకల్లోలం చేస్తూ ఉన్నాయి. ఆమె విరహ వేదన భరించలేక భోగవాంఛతో తన భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఆయన ఎట్లా ఉన్నాడు? సాయంకాల సమయం, మంచి నిష్ఠతోటి తపశ్చర్యలతో మెలిగిపోతూ ఉన్నాడు. ఆయన కృష్ణ భగవాన్ సాక్షాత్ శ్రీమన్నారాయణ ఉద్దేశించి యథావిధిగా అగ్నికార్యం పూర్తి చేశాడు. సూర్యాస్తమయం అవుతూ ఉన్నది. హోమశాల ముందు కూర్చొని వెలిగిపోతూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళింది ఈ దితి. వెళ్ళి, మహానుభావ, గజరాజు అరటి చెట్టుని గజిబిజి చేసినట్లుగా ఈ రతిరాజు తన పదునైనటువంటి పూల బాణాలతో నా హృదయాన్ని కదిలించి వేస్తున్నాడు. నేను ఆ బాధ పడలేక, ఆ విరహ బాధ పడలేక నీ పాదపద్మాల దగ్గర నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. నీవు నన్ను రక్షించవలసింది, నా కోరిక తీర్చవలసింది అంది. అంతేకాకుండా నా తోటి సవతులు ఉన్నారే, వీళ్ళందరూ నీ కృప వల్ల గర్భవతులై ఎంతో సంతోషంగా ఉన్నారు. నేనే శోకంతో దీనంగా ఉన్నాను. నన్ను నువ్వు రక్షించవలసింది. నువ్వు విద్వాంసుడివి, నీకు తెలియని విషయాలు ఏముంటాయి కనుక నీలాంటి సత్పురుషులైనటువంటి మహానుభావులు నాలాంటి వాళ్ళని రక్షించాలి కదా, నా కోరిక నెరవేర్చవలసింది అని కోరింది. ఇక్కడ మరో ధూర్తమైన భావన రావడానికి వీల్లేదు. ఇది పవిత్రమైనటువంటి విషయం, భాగవతం విధానాన్ని మనం మనమే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం అని చెబుతూ, మహాత్మా, అగ్ని శిఖ ఒకటే అయినప్పటికీ ఒక దీపగుళికతో వెలుగు 10 దీపాలు, ఒక దీపగుళికతో వెలుగు 10 దీపాలు, ఒక మంచి మనసుతో సుఖపడు లోకాలు అన్నట్లు ఒక దీపం ఎన్నో వేల దీపాలను ముట్టిస్తుంది. అట్లాగే పురుషుడు కూడా తన భార్య యందు పుత్ర రూపంతో జన్మిస్తాడు అని చెప్తున్నది. కాబట్టి ఆత్మావై పుత్రనామాసి అని వేదం చెబుతుంది కదా. అలాంటి ఆత్మస్వరూపుడైనటువంటి వాడు తానే తన భార్య యందు కుమారుడిగా జన్మిస్తారు అని చెప్పి చెప్తున్నాయి శాస్త్రాలు. ఇది నీకు తెలియని విషయం ఏం కాదు, కాబట్టి నన్ను కరుణతో చూడు అని అంది. అని దయాదాక్షిణ్యవంతుడైనటువంటి మా తండ్రి దక్ష ప్రజాపతికి ఆడపిల్లలంటే ఎంతో ప్రేమ ఉంది, ఎంతో అభిమానం ఉంది. ఒకనాడు తన కూతుళ్ళందరినీ పిలిచి, అమలారా, మీ మనసుకు ఇష్టమైన భర్తల్ని మీరు కోరుకోండి, నేను తెచ్చి పెళ్లి చేస్తాను అని అడిగాడు. అప్పుడు మేము 13 మందిమి నీ పేరు చెప్పి నిన్నే వరించాం కదా స్వామి అంటూ ఈ యొక్క కామ సమ్మోహితమైనటువంటి ఈమె ఈ దితి దీనంగా పలుమార్లు ప్రార్థించింది కశ్యప ప్రజాపతిని. అప్పుడు కశ్యపుడు ఆర్తురాలు పతివ్రత ఆత్మసత్య అయిన దితిని అనునయిస్తున్నాడు. సరే, నీవు చెప్పినట్లే పురుషులకు స్త్రీల వల్లనే కదా, నువ్వు చెప్పినట్లు పురుషులకి స్త్రీల వల్లనే కదా ధర్మార్థ కామ మోక్షాలు సిద్ధిస్తాయి. అందువలన ఒక నావికుడు తాను పడవ నడుపుకుంటూ తాను సముద్రం దాటమే కాకుండా ఆ నవలో ఉండే వాళ్ళందరినీ కూడా దాటిస్తాడు. కాబట్టి గృహస్థుడు కూడా ఉత్తమమైనటువంటి గృహస్థాశ్రమ స్వీకారం ద్వారా, ఉత్తమ గృహస్థ ధర్మాన్ని పాటించడం ద్వారా ఎంతోమందిని తరింపజేస్తూ ఉంటాడు. ఆ గృహస్థుడైనటువంటి వాడు బ్రహ్మచారుల్ని పోషించాలా, వానప్రస్థుల్ని పోషించాలా, సన్యాసుల్ని పోషించాలా. ఈ మిగిలిన 3 వర్ణాల వాళ్ళని పోషించే బాధ్యత గృహస్థుడికే ఉంటుంది. కాబట్టి ఆ గృహస్థులలో భార్య అర్ధభాగం, అలాంటి అర్ధాంగి యందు గృహకృత్యాల భారం అంతా కూడా ఉంచి పురుషుడు నిర్విచారంగా తన యొక్క అనుష్ఠానాలు చేసుకుంటూ ఉంటాడు అని. అయితే ఎవరూ జయించలేనటువంటి ఇంద్రియాలు మాత్రం చాలా బలవంతంగా ఉంటాయి, అవి రకరకాలుగా మనిషి ప్రలోభ పెడుతూ ఉంటాయి అని చెప్పి ఆ ఇంద్రియ నిగ్రహం గలవాడు వాడు అవలీలగా ఈ సంసార సముద్రాన్ని దాడతాడు అని చెప్తూ, సరే నీ మనసులో ఉన్న దుఃఖాన్ని విడిచిపెట్టు అని చెప్పాడు. చెప్తూ నీవు సంతాన వాంఛతో నా దగ్గరికి వచ్చావు కాబట్టి గుణవంతురాలు శీలవంతురాలు ఇల్లాలి మనసులో ఉన్న కోరికని తీర్చడం భర్త యొక్క ధర్మం కాబట్టి తరుణి ముహూర్తకాలం సేపు ఆగు, ఇది సంధ్యా సమయం. ఇప్పుడు ఈ మన్మధుడు శత్రువైనటువంటి త్రినేత్రుడు వృషభేంద్ర వాహనం పైన భూతగణాలతో కూడా విహరిస్తూ ఉంటాడు. మనం ప్రదోషకాలంలో శివపూజలు చేస్తుంటాం కదండి, అందువలన కాబట్టి ఈ కామాన్ని జయించినటువంటి ఎవరు త్రికంఠి ముఖం అంటే మనం త్రినేత్రుడు ఉన్నాడే, ఆయన వృషభేంద్ర వృషభ వాహనం పైన వ్యవహరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సంధ్యా సమయంలో నీతో కలవడం అనేది సమయం మంచి పద్ధతి కాదు. ఈ ఉగ్రవేళలో కలయిక నిషేధం ఉంచింది శాస్త్రం కూడాను. ఎందుకు ధర్మాన్ని అతిక్రమించాలమ్మా, ఒక ముహూర్తకాలం ఆగరాదా అన్నాడు ఆయన. తరుణీ యొక్క ముహూర్తముండు ఇది సంధ్యాకాలము, ఇక్కాలముందరయన్ భూత గణావుతుండగుతు కామారాత లీలన్ వృషేశ్వరయానంబును సంచరించుట అభావ్యం వయ్యే. నీ ఉగ్రవేళ రమింపగ నిషిద్ధ కర్మమగు వేళ అని చెప్పాడు. అరవిందానన అరవిందానన వీడె నీమరది లీలారూపరుద్రక్షమాచల జంఝానిలధూత పంసుడు ప్రలచ్చన్నుండు ధూమ్రైక దుర్భర విద్యోజిత కీర్ణ భీషణ జటాద్బద్ధుండు భస్మావలిగ్రస్తు విశ్వాసవర్ణవరగుతున్ భాసిల్లు వచ్చుగ్రుడై. ఓ తరుణిమణి అరవిందానన, ముహూర్తకాలం ఆగు, ఇది సంధ్యా సమయం, ఇది మంచిది కాదు. అర్జునుడు ఒకసారి ఆ పక్క చూడు, నీ మరిది రుద్రుడు రుద్రభూమి నుండి సుడిగాలుల వల్ల చెలగే దుమ్ము ధూసరళితతో భయంకరంగా చెదిరిపోయిన కదులతో జటాజోటలతో తెల్లది విభూతి పూతలతో బంగారు కాంతులతో వెలిగిపోతున్నాడమ్మా. అగ్ని, చంద్రుడు, సూర్యుడు ఆ రుద్రుడి యొక్క నేత్రాలు, ఆ త్రినేత్రుడు ఆ కన్నులు పెద్దవి చేసి మన వైపు అధిక రోషంతో చూస్తూ ఉన్నాడు. ఆయన మన బంధువే కదా అని చెప్పి నువ్వేం మనసులో భావించాల్సిన అవసరం లేదు. శాస్త్రాన్ని మించిపోవడానికి వీల్లేదు. మిత్రులు, శత్రులు, మాన్యులు, సామాన్యులు, వచ్చిన వారు, నచ్చిన వారు, నచ్చని వారు అనే భేదం ఆయనకి ఏమీ ఉండదు. రుద్రుడు సమబుద్ధి కలవాడు కాబట్టి మా సోదరుడైనటువంటి ఆ దేవదేవుని మరిది కదా అని మనసులో భావించవద్దు అని చెబుతూ, మేము కానీ సత్పురుషులైనటువంటి విద్వాంసులు కానీ ఆ మహాత్ముని ఆవిద్యారూపమైన మాయకు లోబడి మేము ప్రవర్తిస్తూ ఉంటాం అని చెబుతూ ఆమె ఏం చెప్తున్నాడు ఇంకా, ఎవరి అనుగ్రహం వల్ల బ్రహ్మరుద్రాది ఇంద్రా దిక్పాలకులు కానీ తమ పదవులను అధిష్ఠించి అతివైభవంగా ఉంటున్నారో అలాంటి రుద్రుడు ఎవరి ఆజ్ఞకు లోబడి ప్రవర్తించేటువంటి వాడు కాదు. కాబట్టి ఇంద్రియాలు బలీయమైనటువంటివి. త్రిపురాసుర సంహారుణ్ణి, హరుణ్ణి, అస్థిమాల ధరుణ్ణి, భిక్షువుని, ఆది భిక్షువుని, బూడిద పూసుకునేటువంటి శ్మశానవాసి అని అపహాస్యం చేసేటటువంటి వాళ్ళు దుర్మార్గులు, నిర్భాగ్యులు. అందువలన కుక్కలకు నక్కలకు ఆహారం కాదగినటువంటిది, ఇహపరాలకు దూరమైనటువంటి ఈ క్షుద్రమైనటువంటి శరీరాన్ని శాశ్వతము అని చెప్పి నమ్ముకొని దాని వస్త్రాలతోటి, పూలదండలతోటి, కాస్మెటిక్స్ తోటి, పౌడర్లతోటి, ఇలాంటి వాటితో ఆభరణాలతో అలరించుకునేటువంటి మూర్ఖులు పరమ దౌర్భాగ్యులను తెలుసు అని చెప్పి ఆ దితికి కశ్యప ప్రజాపతి శాంతపరిచే ప్రయత్నం చేశాడు.
ఇప్పుడేమంది, ఆమె అప్పటికే మన్మథుని బాణాలకు వశమైపోయి ఏ రకంగానైనా శిష్యుని రుద్రుణ్ణి కలవాలి అని అప్పుడు కశ్యపుడితో అంటున్నది. తన పట్టు మాత్రం వదిలిపెట్టలేదు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. ఇది తగని పని అని కూడా తెలిసి తెలిసి కూడా సహనం కోల్పోయి ఒక వారకాంతలాగా, అంటే ఒక వేశ్యలాగా కామోత్కంఠతతోటి భర్త యొక్క వస్త్రం పట్టుకుంది, ధోతి పట్టుకుంది. ఆమె ఇల్లాలను నిర్బంధించేవాడి కల్లా ఆయన వదిలించుకోలేకపోయినాడు ప్రజాపతి, కశ్యప ప్రజాపతి. ఇక నా వల్ల తప్పదురా అనుకున్నాడు. ఈశ్వరుడికి నమస్కారం చేశాడు. నమస్కారం చేసి ఏకాంతంగా తన యొక్క దితి కోరుకున్న కోరికను తీర్చాడు. వెంటనే కాళ్ళు కడుక్కున్నాడు, చక్కగా స్నానం చేశాడు, ప్రాణాయామపూర్వకంగా బ్రహ్మగాయత్రి మంత్రాన్ని జపించాడు. దితి కూడా కూడని పని చేసినందుకు మనస్సులో సిగ్గుతోటి తల వంచుకుంది. పశుపతి రుద్రుడు ఏమి చేస్తాడో అనే సంశయంతో భయంతో కశ్యపుడిని చూచి అంటుంది, సర్వప్రాణులను రక్షించేటువంటి వాడు సర్వభూత సమర పరమేశ్వరుడు నేను చేసిన అపరాధాన్ని క్షమించి నా గర్భాన్ని రక్షించుగాక అని ప్రార్థించింది. చెప్పి ఆయన ఏం చేసింది, షడ్గుణైశ్వర్య సంపన్నుడు, జగన్నాథుడు, అపార కృపామయుడైనటువంటి అంతా శివుణ్ణి ప్రార్థన చేసి సర్వేశ్వరుని ప్రార్థించింది, నా గర్భాన్ని రక్షించవలసింది అని. ఇప్పటిదాకా దితికి సంతానం లేదు కాబట్టి తన యొక్క వల్లభుడి వల్ల తనకు గర్భం నిలిచినందుకు మనసులో ఎంతగానో సంతోషించింది. ఆ సమయంలో కశ్యప ప్రజాపతి చేయవలసినటువంటి సంధ్యానుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకున్నాడు. తన భార్యకు గర్భం నిలిచినందుకు ఆయన ఏమీ సంతోషపడలేదు. చేయరాని పని చేసినందుకు మనసులోనే ఎంతగానో దుఃఖంతో ఉన్నాడు ఆయన. ఎందుకంటే క్షుద్రమైన సమయంలో ఈ భార్యతో సంభోగించడం వల్ల ఆయన గర్భం ధరిస్తే ఆ పుట్టేటటువంటి వాడు లోకకంటకుడు అవుతాడు అన్న విషయం కశ్యప ప్రజాపతికి తెలుసు. ఆయన అంటున్నాడు, దితి ప్రియ సతి, నీవు మన్మధుడు లాంటి చెరుకు వింటి వాడు వేసే బాణానికి వశమై తట్టుకోలేక మనసంతా కూడా క్షోభ చెందితే సిగ్గు శరమ భయము విడిచిపెట్టి అకాలంలో బలవంతంగా ఒక వేశ్యలాగా వ్యామోహాన్ని లొంగిపోయి నాతో సంగమించావు. అందువల్ల చెప్తున్నా విను, భూతగణాల చేత ప్రేరేపించబడినటువంటి రుద్రుడు, వాడి అనుచరుడు భద్రుడు అనుభద్రుడు అనే వాళ్ళిద్దరు వాళ్ళు నీకు కొడుకులే పుడతారు.
మహాశక్తి సంపన్నులు, భయంకరమైనటువంటి ఉత్పాతాలు సృష్టించేటువంటి వాళ్ళు, కార్యాలు చేసేటటువంటి వాళ్ళు, మహాబలవంతులు, అది గర్విష్ఠులు అయినటువంటి వాళ్ళిద్దరూ వాళ్ళ పరాక్రమంతో నిరంతరం కూడా సత్పురుషులను బాధిస్తూ ఈ భూమికి భారమైపోతారు. అలాంటి దుష్కర్మలకు, దుండగాలకు మహాత్ములు సహించలేకపోతారు. వారు సర్వజ్ఞుడైనటువంటి హరికి కురకృత్యాలు చేస్తూ ఉంటారు, ఆయన నచ్చని పనులు చేస్తూ ఉంటాడు. ఆయన ఆగ్రహించి అప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొండలను ఖండించినట్లు ఈ ఇద్దరిని కూడా హతమారుస్తాడు అని చెప్పింది. ఎవరు చెప్పారు? కశ్యప ప్రజాపతి తన దితికి చెప్పాడు. ఈ మాట వినటువంటి దితి గడగడా వణికిపోయింది, చాలా ఆందోళన చెందింది. వెలవెలాపోతున్న ముఖంతో అంటుంది, స్వామి, సజ్జనులకు కూడా అపకారం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అంటే సత్పురుషుల్ని బాధించేటటువంటి వాళ్ళకి, ఆ మదోన్మత్తులకి ఆయువు సంపదలు నశిస్తాయి. శత్రువుల చేతుల్లో వాళ్ళకి చావు తప్పదు. ఇది సత్యం. మన కుమారులకు, మన మన పుట్టబోయే పిల్లలు సజ్జనులకు అపరాధం చేసినందువల్ల ఆ బ్రాహ్మణుల యొక్క కోపాగ్ని మన కుమారులు, మన మన పుట్టబోయే పిల్లలు సజ్జనులకు అపరాధం చేసినందువల్ల ఆ బ్రాహ్మణుల యొక్క కోపాగ్ని బలి కాకుండా భగవంతుడైనటువంటి శ్రీహరి చేతులలో మరణించడం అనేటువంటి మహాభాగ్యం అని చెప్పి అప్పుడు అన్నాడు కశ్యపుడు అన్నాడు, ఇది ఏమే, నీవు చేసినటువంటి విపరీతమైన కార్యం వల్ల ఇలాంటి దురవస్థ మనకు వచ్చి పడింది. దీనికోసం నువ్వేం దిగులు పడబాకు, శ్రీహరి పాదపద్మాలను భావించు అని నన్ను సంతోషంతో సేవించు అని చెప్పాడు. ఇది జరిగింది. దాని ప్రభావం అంటే కూడనటువంటి సమయంలో భార్యే కదా అని ఆమెను కూడినట్లయితే మనకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఏకాదశి నాడు ఇలాంటి రోజుల్లో ఉత్సవ విశేషాల్లో సంధ్యా సమయంలో ప్రాతకాల సంధ్య కానీ, మధ్యాహ్న సంధ్య కానీ, సాయం సంధ్య కానీ కూడని పనులు చేయకూడదు అని దీంట్లో మనకు తెలుస్తుంది. దానివల్ల ఇదంతా పుట్టడం, ఈ ప్రభావం వల్ల హిరణ్యాక్ష హిరణ్య పుట్టడం, వాళ్ళు హరికి దూరం అవటం, తర్వాత హరి చేతులు వాళ్ళు నశించడం మనకు తెలిసిందే. ఆ తర్వాత మనం విందాం. జై శ్రీరామ్.